చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది పోరు ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం మీ నెత్తులను వంచదు మా పౌరుషం దుమ్ దుమ్ దుంబులేస్తుంటే పసుపు నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని ఐదేళ్లు ఎప్పుడన్నా ఈ ముఖ్యమంత్రి బయట వచ్చాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఎవరినైనా అని మిమ్మల్ని అడుగుతున్నా తాడేపల్లి ప్యాలెస్ లో ఎప్పుడన్నా ఇంటర్వ్యూ ఇచ్చాడా ఎమ్మెల్యేలకి మంత్రులకి ఇంటర్వ్యూలు లేవు ఎప్పుడన్నా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిందా మిమ్మల్ని అడుగుతున్నా ఎవడస్తడ రండి రైగా మేము అస్సలు తగ్గము మీ రౌడిశానికి మో పౌరుషానికి మొదలైనదా యుద్ధం గెలిపేబడిద చూద్దాం ఓహో వచ్చాడు ముందు చెప్పాడు నేను ఈ రాజధాని ఆమోదిస్తా అన్నాడు కాదు మూడు రాజధానులని మూడు ముక్కలు ఆట కడాన అసలు రాజధాని లేకుండా పది సంవత్సరాలైనా మీ అడ్రస్ ఏదంటే ఆంధ్రప్రదేశ్ చెప్పుకోలేకుండా పోయా ఉంటే మొండే ఉంది తల మాత్రం లేదు